Hi hello నమస్తే అండి, welcome back to my channel Vanaja creations. ఈరోజు అయితే మక్కగారెలు ఎలా చేసుకుందామో తెలుసుకుందామండి. ఇవైతే మూడు కంకలే అండి. మక్కలు ఒలిచిపెట్టుకోవాలి. కంకులు తెచ్చుకొని ఇలా మక్కలు ఒలిచిపెట్టుకొని చెరుక్కోవాలండి నీట్గా. నేనైతే ఒక మూడు మక్క కంకులు తీసుకున్నాను, మీడియం సైజువి. అండ్ వీటిని మిక్సీలో వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాము. నేను ఈ మూడు కంకులకు సరిపడా క్వాలిటీ అంటే క్వాంటిటీ చెప్తున్నా, ఇవి ఎంత వేయాలనేసి. జీలకర్ర వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా. నెక్స్ట్ ఉప్పు అండి. ఉప్పు వన్ స్పూనే కానీ టూ టైమ్స్ వేసాము. మీరు నేనైతే ఇక్కడ చక్కెర, మేము చక్కెర సపరేట్ చేయము, ఇందులోనే చక్కెర వేసుకొని చేసుకుంటాము. మీకు చక్కెర నచ్చకపోతే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు, మీ ఇష్టము. ఒక రెండు స్పూన్ల చక్కెర వేసుకున్నాను. వెల్లుల్లి ఒక పది వెల్లుల్లి రెబ్బలండి వేసుకున్నామండి. పసుపు గ్రైండ్ చేసుకున్నాక బయట వేసుకోవచ్చు, ముందు కూడా వేసుకోవచ్చు. మేము ముందే వేస్తున్నాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసాము ఇక్కడ. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. కంకులు లేతగా ఉంటే కనుక మనకు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయడం అవసరం లేదు. కొంచెం మక్క కంకులు ముదిరిపోయి ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు మిక్స్ చేసేటప్పుడు. దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఇంకా నూనె వేడి చేసేసుకొని గారెలు వేసేయడమే, వడల్లాగా వేసేయాలంతే. ఇందులో కొత్తిమీర ఆకు గ్రైండ్ చేసిన తర్వాత కొత్తిమీర ఆకు కళ్యమాకు వేసుకోవచ్చు అండి. మాకు ఇక్కడ లేదు కాబట్టి వేయట్లేదు. హోల్ చేసి వేయొచ్చు, లేకపోతే నార్మల్గా మనము హోల్ చేయకుండా వేస్తాం కదా, అట్లా కూడా చేయొచ్చు. రెండు రకాలుగా చేసుకోవచ్చు, మనకి ఎట్లా నచ్చితే అట్లా అంతే. వీటిని two sides golden brown colour వచ్చేలాగా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారా ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత మంచిగా వచ్చినాయో. ఇలా పొంగుతాయి కూడా కొన్ని పూరీలు పొంగినట్టు. కొంచెం అప్ప దొడ్డుగా వేస్తే పొంగుతాయి. కాకపోతే మనం ఎప్పుడు కానీ హై టు మీడియం ఫ్లేమ్ మార్చుతూ కాల్చుకోవాలండి, అప్పుడే మంచిగా పొంగుతాయి. మరీ లోలో పెడితే ఆయిల్ పీల్చుకుంటాయి, హైలో పెడితే మాడిపోతాయి. సో స్టవ్ అనేది చూసుకుంటూ మనము గారెలు కాల్చుకోవాలి. మన గారెలు రెడీ అయిపోయాయి. వీటిని పాలపడియంతో తింటే సూపర్ ఉంటాయి. పాలపడియం రెసిపీ అనేది మళ్ళీ ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ఇలా తిన్నా కూడా సూపర్గా ఉంటాయి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉన్నాయి, లోపల చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో. క్రిస్పీగా టేస్టీగా ఉండే మక్కగారెలు అనేవి రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.